హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మీకు తమ్నైల్ చూసి అర్థమైపోతుంది కదా, గూగుల్ నుండి అయితే పిన్ అయితే Youtube కి అయితే పిన్ అనేది వచ్చేసిందండి. ఈ పిన్ నేను ఛానల్ అనేది స్టార్ట్ చేసి వన్ మంత్లోనే అంటే లోపలే అని అయితే ఛానల్ అనేది monitization అయితే అయిపోయింది. ఈ పిన్ కూడా పిన్కి అప్లై చేసిన సెవెన్ డేస్లోనే అవుతే నాకు పిన్ వచ్చేసిందండి. ఇంకా విలేజ్ కదా ట్వంటీ వన్ డేస్ అవుతే అవుద్ది అనుకున్నాను, కానీ సెవెన్ డేస్లోనే అయిపోయింది. వన్ వీక్ నుండి త్రీ వీక్స్ లోపల అవుతే పిన్ అనేది వచ్చేస్తుంది. మీకు అప్పటికి రాకపోతే మరి తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఈ పిన్ అనేది రావడానికి అయితే చాలా అయితే కష్టమండి Youtube లో అయితే సక్సెస్ అనేది. నేను అంత ఈజీగా ఎలా సక్సెస్ అయ్యానా ఏంటా అనేది మనం ఈ వీడియోలో చూసేద్దామా. ఇది చూసారు కదా, ఇది అయితే చూడగానే అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ముందు అయితే నాకు ఇది రెండో ఛానల్. ఫస్ట్ ఛానల్లో బాగా వీడియోస్ అనేవి లాంగ్ వీడియోస్ ఉన్నాయి. దాంట్లో లాంగ్ వీడియోస్ ద్వారా సక్సెస్ అవ్వాలి అనుకున్నాను. వాచ్ టైం అనేది దగ్గరలో ఉంది, అది కూడా అయిపోతుంది. ఇదైతే ఓన్లీ shortvideos ద్వారా మాత్రమే సక్సెస్ అనేది వచ్చిందండి, ఓన్లీ షార్ట్స్ ద్వారానే. అవి ఎలా ఎడిట్ చేశాను ఏంటి అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో చెప్పేస్తాను. కొత్తగా YouTube స్టార్ట్ చేసిన వాళ్ళకి, Youtube లో సక్సెస్ కాని వాళ్ళకి అవుతాయి ఇప్పుడు నేను చెప్పేవి అవుతే చాలా యూజ్ఫుల్ అవుతాయి. మీరు అనేది స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకొక నాకు అయితే ఫస్ట్ ఛానల్ అలా అయితే ఉంది, దాని అయితే సుక్కు క్రియేటన్స్ అండి. ఇదైతే ఎనర్జెటిక్ ట్విన్స్ అండ్ సిస్టర్స్ అవుతాయి, ఎనర్జెటిక్ twins sisters ఈ ఛానల్. ముందు నాకు ఇది monitization అవుతే అయిపోయింది, దగ్గరలో ఉంది, అయిపోయింది కూడా ఈ ఛానల్కి. monitization అయిన తర్వాత అయితే నాకు అప్లై చేసేటప్పుడు అయితే రిసీవ్డ్ కంటెంట్ అనేది అయితే వచ్చింది. రిసీవ్డ్ అంటే మళ్ళీ పెట్టే వీడియో అనేది ఏదో పెట్టాను అన్నట్టు, అది చూసి మళ్ళీ చేసుంటే అయ్యున్ను. నేను నేనైతే అప్పుడైతే ఫుల్గా వీడియోస్ అన్ని డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి ఆ ఛానల్ అయితే పక్కన పెట్టేశాను. ముందు ఈ సుక్కు క్రియేటర్స్ చూద్దామా, ఇది సక్సెస్ అయిన తర్వాత అయితే ఆ ఛానల్ అనేది చూద్దాం అనుకొని, ఇది సుక్కు క్రియేటర్స్ అని చెప్పాను కదా, దాంట్లో అయితే లాంగ్ వీడియోస్ పెడుతూ దీంట్లో ఒకసారి ట్రై చేద్దామా, shortvideos ద్వారా రీచ్ వెళ్తుందో ఏంటో, ఇంకా త్రీ మంత్స్లో పెడదామా, త్రీ మంత్స్లో అవుతే అవుతుంది, లేకుంటే విడిచిపెట్టేద్దామా అనుకుని అయితే నార్మల్గా ట్రై చేశానండి. ఏ ఛానల్కి కూడా మనకు రావాలి, ముందు సక్సెస్ అవ్వాలి అనుకున్న ఛానల్కి అయితే అవ్వదు, అవుతే అవ్వని లేకపోతే పోనీ అనే ఛానల్కి అయితే వేగంగా అవుతుంది. నేనైతే సుక్కు క్రియేటర్స్లో అయితే ఎక్కువగా కష్టపడ్డాను. దాంట్లో లాంగ్ వీడియోస్ ఉన్నాయి, చాలా కూడా ఉన్నాయి, అది కూడా దగ్గరలో ఉంది, వాచ్ టైం కూడా అయిపోవచ్చు.
ఇదో ఈ ఛానల్లో అవుతే మాత్రము షార్ట్ వీడియోస్ ఎన్ని కాదు, ఓన్లీ ట్వంటీ వీడియోస్ కూడా ఉండవు. Twenty videos twenty eight days లోపలే, ఇంకా సెవెన్ డేస్ అనుకుంటా, సెవెన్ డేస్ లోపలే అవుతే నాకు హండ్రెడ్ ల్యాక్స్ అవుతే అయిపోయేవి, వన్ క్రో అవుతే వచ్చింది వ్యూస్. ఓన్లీ షార్ట్ వీడియోస్ ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటే హండ్రెడ్ ల్యాక్స్ అనేది త్రీ మంత్స్లో అవ్వాలి కదా, నాకు అవుతే అయిపోయింది. అవి కూడా నేనేమి రీల్స్ ఏమి చేసి పెట్టలేదు అప్పటికి. ఈ నాకైతే ఇద్దరు పిల్లలతో అయితే కష్టం అవుతుంది అనుకొని ఓన్లీ జస్ట్ హీరోయిన్స్ ఫోటో చూద్దాం అనుకొని అవుతే అవుద్ది, లేకపోతే విడిచిపెట్టేద్దాం అనుకొని అవుతే ఓన్లీ సిక్స్ సెకండ్స్ మాత్రమే, ఆరు నిమిషాలు లేదంటే ఏడు నిమిషాలు మాత్రమేని ఆ వీడియోస్ అనేవి ఎడిట్ చేశాను. అది కూడా మీరు ఎడిట్ చేసే విధంగా అవుతే ఇంకెవరూ ఎడిట్ చేసి ఉండకూడదు ముందులో, మీకంటే ముందు సేమ్ అది మీరు ఎడిట్ చేసుకున్న మీకంటే ముందు అవే పిక్స్ అవే వీడియోస్ అనేది వేరే వాళ్ళు ఎడిట్ చేసినా మీకు రిసీవ్డ్ అనేది వచ్చేస్తుంది, monitization అనేది పోతుంది అప్లోడ్ చేసిన తర్వాత కూడా. మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసి మళ్ళీ కొత్తగా చేయాలి. అలా వీడియోస్ డిలీట్ చేసేటప్పుడు కూడా వ్యూస్ కూడా తగ్గిపోతుంది, కానీ దాని ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రము అలానే ఉంటారు, సబ్స్క్రైబర్స్ మాత్రం తగ్గరు. మనకు ఎంత టూ క్రోర్స్ ఉన్నా వన్ క్రోర్ ఉన్నా సబ్స్క్రైబర్స్ ఉన్నా యూజ్ ఏమీ ఉండదు కదా, వ్యూస్ బట్టే మనకు మనీ అనేది వస్తుంది. వ్యూస్ అనేవి కంప్లీ మనకు monitization అయిన తర్వాత ఎన్ని వ్యూస్ వస్తాయో అన్ని వ్యూస్కి మాత్రమే మనీ వస్తుంది. ఇది అయితే మనకు monitization కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ వ్యూస్కి అనేది డాలర్స్ అనేవి కంప్లీట్ అవుతాయి కదా, అందులో మన ఛానల్లోన మన అకౌంట్లోన టెన్ డాలర్స్ అనేది ఉండాలి. టెన్ డాలర్స్ ఉంటేనే ఈ పి ఐడి వెరిఫికేషన్ అనేది వస్తుంది. ఐడి వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత మనకు దీనికి పిన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళే అడ్రస్ అనేది మనకు క్లియర్గా ఇస్తాము. ప్రజెంట్ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్సే కాదు, మీరు అయితే ప్రజెంట్ అప్పుడు ఎక్కడున్నారో, అంటే మీరు ఒక దగ్గర ఉండి వీడియో చేశారు, మీరు వేరే అడ్రస్ ముందు ఇచ్చి ఉంటారు, అక్కడ అక్కడ మీరు చేంజ్ చేసుకోవచ్చు. మీరు అక్కడైనా ఉంటే అదే అడ్రస్ పరంగా అయితే ఉండొచ్చు, లేదు అంటే మీరు ఇంకెక్కడికైనా వేరే ఊరు ఏదైనా వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యి ఉంటే మాత్రం ఆ అడ్రస్సే ఇచ్చుకోవాలి. ఆ అడ్రస్ ఇచ్చిన తర్వాత అయితే మీకు మీకు పోస్ట్ ద్వారా అయితే ఈ పిన్ అనేది వచ్చేస్తుంది. ఈ పిన్ మీరు అప్లై చేసిన ఒక వన్ మంత్ లోపల అయితే రాకుంటే మళ్ళీ మీరు తిరిగి మళ్ళీ అప్లై చేసుకోవాలండి. త్రీ టైమ్స్ అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చే ఇది వచ్చేసిన తర్వాత అయితే ఈ పిన్ అనేది మనం యాడ్ చేయాలి. ఎలా యాడ్ చేయాలో ఏంటనేది మీరు టెక్ ఛానల్స్ చూస్తే అవుతుంది మాత్రం అర్థమైపోతుంది. నేనైతే టెక్ ఛానల్స్ అయితే ఫాలో అవ్వాలి. First of all tech channels అనేవి ఫాలో అవ్వాలండి. మీకు నచ్చితే ఒకటి లేదంటే త్రీ వరకు అయితే ఛానల్స్ అనేవి ఫాలో అవ్వాలి. లేదా మధ్య మధ్యలో వస్తుంటాయి కదా వేరే అవి కూడా నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే Youtube అనేది అప్డేట్ అవుతూ ఉంటాయి కదా సెట్టింగ్స్ అనేవి, ఆ సెట్టింగ్స్ అనేవి చూసుకొని మనం వాళ్ళ ద్వారా అయితే ఫాలో అవుతూ ఉండాలి. ఎన్నాళ్ళు అయితే షార్ట్ వీడియోస్ అనేవి ఓన్లీ ఫిఫ్టీ సెకండ్స్ లేదా సిక్స్టీ సెకండ్స్ మాత్రమే ఉండేది. ఇప్పుడైతే త్రీ మినిట్స్ అయితే వచ్చింది. ఆ త్రీ మినిట్స్ కూడా మనం నిలువుగా తీసే వీడియోస్ అయితే ఏది మనం నిలువుగా తీస్తామో లాంగ్ వీడియోస్ త్రీ మినిట్స్ లోపల ఉంటుందో ఆ త్రీ మినిట్స్ కూడా మనకు షార్ట్ వీడియోస్ ద్వారా లెక్క కింద వెళ్ళిపోతాయి. మనం లాంగ్ వీడియోస్ అనేది అడ్డంగా తీయాలి, ఈ షార్ట్ వీడియోస్ అనేవి నిలువుగా తీయాలి. అప్పుడైతే షార్ట్ వీడియోస్ అనేది నిలువుగా తీసిన త్రీ మినిట్ సిక్స్టీ మినిట్స్ లోపల షార్ట్కి వస్తుంది. లాంగ్ వీడియోస్ అనేది నిలువుగా తీసిన ఇంకా సిక్స్టీ మినిట్స్ దాటితే మాత్రం, ఒక నిమిషంకి దాటితే మాత్రము అది లాంగ్ వీడియో కింద వెళ్ళిపోయేది కదా. ఇప్పుడైతే అలా కాదు, మొత్తం అయితే మారిపోయింది. అది కూడా అందుకే టెక్ ఛానల్స్ అనేది ఫాలో అవుతూ ఉండాలి. టెక్ ఛానల్స్ ఫాలో అవ్వకపోతే మాత్రం మనకేమీ అంత అర్థం కాదు. ఈ పిన్ అయితే నాకు అలా వస్తుంది. సుక్కు క్రియేటర్స్లో మాత్రం చాలా ఎక్కువ లాంగ్ వీడియోస్ అందరికీ యూజ్. దీంట్లో అయితే ఓన్లీ షార్ట్స్ ద్వారా అయిపోగానే నాకే అయితే ఆశ్చర్యం వేసింది, ఇంత వేగంగా అయిపోయిందా, ఈ చిన్న ట్రిక్ తెలియక ఎంత కష్టపడ్డాం అనేది. కానీ ఇది డైరెక్ట్గా అయితే పెట్టేయకూడదు, అప్పటికి కూడా మనం ఎంత జాగ్రత్త, ఇది అయితే రిస్కే ఇలా షార్ట్స్ ద్వారా ఓకే టైం పాస్కి అవుద్ది అవుద్ది లేకుంటే లేదు అనేటప్పుడు మాత్రం అలా ట్రై చేయాలి. మళ్ళీ మనకు రిసీవ్డ్ అనేది వచ్చేస్తే ఎంత ఎడిటింగ్ చేసి ఎంత కష్టపడింది కూడా మళ్ళీ డిలీట్ చేయవలసి వస్తుంది. కాబట్టి ఇది ఈ ఛానల్స్ అవుతే మరి షార్ట్ వీడియోస్ రావు. ఇంకా కిడ్స్కి సంబంధించిన అంటే చిల్డ్రన్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే వస్తాయి. వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, వాళ్ళ చిల్డ్రన్స్ ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఇంకా విలేజ్ బ్లాగ్స్ కూడా మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. మీరు అయితే ఈ ఛానల్ అయితే నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుండి అందరికీ యూజ్ఫుల్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, ఉన్నాయి కూడా, మీరు ఒకసారి చూడండి. ఎక్కువగా దీంట్లో షార్ట్ వీడియోస్ ద్వారా అయితే ఉన్నాయి. ఇంకా మీకు కావాలనుకుంటే మా ఫస్ట్ ఛానల్ సుక్కు క్రియేటర్స్ అనేది ఉంది కదా, పక్కన యాడ్ చేస్తాం. సుక్కు క్రియేటర్స్ అని కొడితే అది వచ్చేస్తుంది ఇంకొక ఛానల్ అయితే. ఆ ఛానల్లో అయితే చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి. కిచెన్ వైపు కిచెన్ టిప్స్, ఇంకా హౌస్ వైఫ్కి సంబంధించిన ఆల్ వీడియోస్ కూడా. ఇదవుతే రాగానే అవుతే నాకైతే చాలా అంటే చాలా ఆనందం అయితే వేసింది. పిన్ అనేది ఇక్కడ ఉంటుంది, పిన్ను ఇక్కడ ఉంటుంది. మన గూగుల్లోకి వెళ్ళి టెక్ ఛానల్ చూస్తూ ఆ పిన్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. పిన్ యాడ్ చేసిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇస్తే మనకు అదైతే అవి అంటే అడ్రస్ వెరిఫికేషన్ అనేది అయిపోతుంది, కంప్లీట్ అనేది వచ్చేస్తుంది. ఇదైతే చాలా అండి, ఇది చూడగానే అయితే నాకు చాలా ఆనందం అయితే వేసింది. చూసారు కదా. అలాగే ఇంటి దగ్గర ఉంటూ ఖాళీగా ఉండే బదులు అవుతే ఇలాగ YouTube ఛానల్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కొంచెం ఎడిటింగ్ నేర్చుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇలా చేయండి. మీరు వాట్సాప్లో మెసేజ్, వాట్సాప్లో స్టేటస్ ఇవన్నీ పెట్టే బదులు అదేని మీకు కొంచెం తెలిసే విధంగా అది ఎడిట్ చేసి కొన్ని అందరికీ అన్నీ తెలుస్తాయని లేదు కదా, నాకు తెలిసింది ఇంకొకరికి తెలియకపోవచ్చు, ఇంకొకరికి తెలిసింది ఇలా తెలుసుకో, అలాగా అయితే YouTube లో పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకొని అయితే మీరు మీకు కొంచెం టాలెంట్ అనేది ఉండాలి, మరీ నార్మల్గా అలా తీసి పెట్టకూడదు. మనం వీడియో అయితే ఎలా చేసినా మనం చెప్పే విధానం అయితే మాత్రం వాళ్ళకి అర్థమయ్యే విధంగా అయితే ఉండాలి. మనం ఎలా చెప్తామో ఆ దాన్ని అయితే కొంచెం డిఫరెంట్గా మా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా అయితే మాత్రం ఉండాలి. అలా మీరు చెప్తే మాత్రం ఈజీగా సక్సెస్ అనేది అవుతారు. ఇంకా వన్ ఇయర్ లోపల అయితే చెప్పాను కదా, లాంగ్ వీడియోస్ ద్వారా లాంగ్ వీడియోస్ ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటే దానికి ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి, వన్ ఇయర్ లోపల వన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అలాగే షార్ట్ వీడియోస్ ద్వారా మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే త్రీ మంత్స్లో వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలి, హండ్రెడ్ ల్యాక్స్ అంటే వ్యూస్ రావాలి. ఓన్లీ షార్ట్ వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి అయితే వ్యూస్ అనేది కౌంట్ చేయరు, షార్ట్ వీడియోస్కి వాచ్ టైం అనేది కౌంట్ చేయరు. మీకు అర్థమైందే కదా. ఇది ఇలా మీరు monitization అవ్వాలంటే ఇలా. ఇంకొకటి, ఇంకా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ వీడియోస్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసి డైరెక్ట్గా మీరు పెట్టేశారనుకోండి, అలా అయితే కాదు, క్లెయిమ్ అనేది పడిపోతుంది, కొన్నిసార్లు స్ట్రైక్ పడిపోతుంది, ఛానల్ అనేది డిలీట్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. మీరు మొబైల్ ద్వారా మీరు ఎడిట్ చేసుకొని అలా ఇంకొకరు ఎడిటింగ్ అనేది అలా వేరేగా ఉండకూడదు. అలా అయితే మీరు వీడియోలు అనేది మీ ఛానల్లో మీ ఓన్ కంటెంట్ అని పెడితేనే బాగుంటుంది, లేదంటే ఛానల్ అనేది ఎప్పటికైనా రిస్క్లోనే పడుతుంది కదా. ఇదే వీడియో అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.